సో మీ అందరికైతే ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. చాలామంది నిన్న నైట్ నుంచి నేను చూస్తున్నా రిలీజియన్ టాపిక్తో ట్రోల్స్, పుకార్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ స్ప్రెడ్ చేస్తున్నారు రూమర్స్ అనేవి. సో ఏమనంటే వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తూ వీళ్ళ యొక్క రిలీజియన్ అనేది హైడ్ చేస్తూ కవర్ చేస్తూ బిజినెస్ అనేది రన్ చేస్తున్నారు. ఇన్ని రోజులు మాకు తెలియకుండా కవర్ చేశారు బాగానే, ఇలా ఇలా మీమ్స్ అయితే వేస్తున్నారు. దాని గురించి ఒక చిన్న క్లారిటీ అయితే నేను మీకు ఇద్దాం అనుకుంటున్నా. నా తరపున నేను చెప్పే క్లారిటీ ఏంటంటే, మా మదర్ సైడ్ అందరూ హిందూసే, మా ఫాదర్ సైడ్ అందరూ హిందూసే, నేను కూడా హిందూనే. సో కాకపోతే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో ఎవరి ఇష్ట దైవాన్ని కొలిచే హక్కు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంది. అలాగే నాకు కూడా, నాకైతే శివుడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఫాదర్కి పర్సనల్గా జీసస్ అంటే ఇష్టం. అయితే ఆయన బ్రతికున్న టైంలో ఆయన మాతో ఎప్పుడూ అంటూ ఉంటారు, నాకు నేనేమన్నా ఇంకా చివరి రోజుల్లో నాకు కార్యక్రమం అంతా నేను నమ్మిన దేవుడి ప్రకారమే వాళ్ళ పద్ధతుల్లోనే నాకు జరిపించండి, అప్పుడే నాకు విముక్తి, ఇలా అంటూ ఉంటారు. సో ఆయనకి ఇష్ట ప్రకారంగానే ఆయన కోరుకుంటున్నట్టే మేము వెళ్ళి చేయడం జరిగింది. సో ఆ ఫోటో ఏదైతే ఉందో ఇప్పుడు అదే ట్రోల్ చేస్తూ వీళ్ళు గొర్రె బిడ్డలు అని ఒక మెన్షన్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడు ఏ దేవుడైతే ఏంటండి, మా నాన్నగారికి ఆ దేవుడు అంటే ఇష్టం, ఆయనకి చాలా నమ్మకం, భక్తి. నాకు అలా శివుడి మీద భక్తి, మా సిస్టర్స్కి అలా. ఇప్పుడు ఆ సమాధి ఫోటోను కూడా తీసుకువెళ్ళి దాన్ని ట్రోల్ చేసేంత మెంటాలిటీలో ఉన్నారు కొంతమంది. ఎందుకు అంత దిగజారిపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. సో మీకు తెలియదు అనుకుంటా, మా అమ్మగారి పేరు వెంకట రమణ కుమారి, మా తాతగారి పేరు వెంకటరత్నం, మా అక్క పేరు వెంకటేశ్వరి, అలేఖ్య, రమ్య, సుమ అన్నీ హిందూస్ నేమే అండి. ఇంకా మా నాన్నగారి పేరు వేణుగోపాలకృష్ణ. ఆయన అయితే శ్రీరాముల వారిని నమ్మేవారు. ఈరోజు శ్రీరామనవమి అంటే నాకు అబద్ధం చెప్పాల్సిన పని అస్సలు లేదు. మా నాన్నగారు హిందూస్. సో ఆయనకి పర్సనల్గా ఇన్సిడెంట్స్ అవి జరగడం వల్ల ఆయన జీసస్ని నమ్ముకోవడం అనేది జరిగింది. ఆయన మాకు ఒక మాట అడిగారు కాబట్టి ఆయన మేము బాధ్యత తీసుకొని మాకు కార్యక్రమం ఎలా చేయాలో కొంచెం కూడా ఐడియా లేదు, అయినా సరే ఆయనకి ఇష్టపూర్వకంగా మేము బాధ్యత తీసుకొని చేయించడం జరిగింది. యేసు ప్రభు ధర్మం ప్రకారం మేము ఏదైతే ఆయన కోరుకున్నారో అలా చేయడం జరిగింది. ఇంకా మా అమ్మగారు ఇలవేల్పు కులదైవం వెంకటేశ్వర స్వామి. అందుకే మా అమ్మ సైడ్ వాళ్ళు ప్రతి ఒక్కరూ వెంకట పేరు ముందర వెంకట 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 అని పెట్టుకున్నారు. ఈరోజు కూడా మా అక్క హెల్త్ బాగాలేదు తనకి, సో మంచి జరగాలని మా వాళ్ళే వచ్చి కట్టారండి, నాకు నమ్మించాల్సిన అవసరం లేదు. సో ఆ దేవుడు ఈ దేవుడు అనేది అయితే ఏం లేదండి, అందరూ నాకైతే సమానమే. మరి కొంతమంది ఎందుకు గొర్రె బిడ్డ అని ట్యాగ్ చేసి ప్రత్యేకంగా రీల్స్ మీమ్స్ అవన్నీ వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏ దేవుడైతే ఏంటండి, ప్రతి దేవుడు మంచివారే. దైవంలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది అయితే ఉండదండి, ఎవరి నమ్మకం వారిది. అయితే ఎవరిని కించపరచద్దు అని మాత్రం నేను చెప్తున్నాను. సో ఎగ్జాంపుల్గా నేను మీకు ఒకటే చెప్తున్నా, మా అక్క మా ఫస్ట్ అక్క సుమా మ్యారేజ్ హిందూ ధర్మ ప్రకారం సాంప్రదాయంగా జరిగింది. కావాలంటే మీరు అక్కడ ఫొటోస్ కూడా చూడొచ్చు.
అండ్ లాస్ట్ ఇయర్ నా లైఫ్లో అయితే మంచి ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది జరగటం వల్ల నేనైతే తిరుపతికి వెళ్ళి మొక్కుకుంటాను అనేసి ఒక అయితే మొక్కు అయితే జరిగింది. రీసెంట్గానే మా ఫాదర్ చనిపోవడం వల్ల గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టకూడదు, సో దానివల్ల అదైతే ఆగిపోయింది. నేను జిమ్కి వెళ్ళేటప్పుడు డైలీ ఒక రెండు ఆవులు ఉంటాయండి. ఆ రెండు ఆవులు ఒక ఊరు దాటుకొని మరీ అక్కడికి వచ్చి ఉంటాయి. నేను ప్రతిరోజు వెళ్ళి వాళ్ళకి ఫుడ్ అది ఇస్తాను. పప్పాయ, బొబ్బాస్కాయ, అరటిపళ్ళు ఇవన్నీ ఇస్తాను. వాటి కోసం ఖచ్చితంగా నేను వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటాయి. మీరు ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే నా వీడియోస్లో కూడా ఇవి రీసెంట్గా కాదు, రెండు మూడు సంవత్సరాల క్రిందట కూడా ఆవుల వీడియోస్ ఇవన్నీ నేను పూజిస్తున్నట్టు ఉంటాయి. నేను ఒక ప్రత్యక్షంగా దైవంగా భావించేది, నా కంటికి కనిపించేది ఆవు, గోమాత మాత్రమే. నేను దాన్ని చాలా అపురూపంగా చూసుకుంటాను. కేవలం నేను బిజినెస్ గురించే నా రిలీజియన్ అనేది హైడ్ చేసుకుంటున్నానని చాలామంది అంటున్నారు కదండి, అది కంప్లీట్లీ రాంగ్. మీరు చెక్ చేసుకున్నట్లయితే రెండు సంవత్సరాల క్రిందటివి కూడా వీడియోస్ నేను టెంపుల్కి సంబంధించినట్టు చాలా విషయాలు అయితే నేను ఎక్స్ప్లోర్ చేసి మీకు చెప్పాను. అండ్ ఈ బిజినెస్ అయితే మొన్న మొన్న స్టార్ట్ చేసిందండి, ఒక లెవెన్ మంత్స్ అవుతుంది అంతే. నేను టెంపుల్స్ మీద వీడియోస్ ఒక two and half years back నుంచి కూడా చేశాను. ఆ ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. దీన్ని బట్టి నా రిలీజియన్ అనేది నేను హైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో లాస్ట్గా నేనైతే చివరిగా ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ప్రతి దేవుడు అందరికీ సమానమే, ఒకటి ఎక్కువ తక్కువ అనేది ఏం కాదు. సో దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, దేవుడి మీదైనా సరే ఈ విషయం మీద ట్రోలింగ్ అనేది ఆపేసేయండి.